ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
కెరీర్ లో విజయం సాధించాలంటే చాణక్యుడు చెప్పిన విజయ రహస్యాలు ఫాలో అవ్వండి. చాణక్యుడు చెప్పిన నీతులు మన జీవితాన్ని విజయవంతం చేసేందుకు ఎంతో ఉపయోగపడతాయి. ఏ పని అయినా తెలివిగా ప్లాన్ చేసి చేయడం ద్వారా కష్టాన్ని తగ్గించుకోవచ్చు. సమయాన్ని సమర్థంగా వినియోగించడం, పనులకు ప్రాధాన్యత ఇవ్వడం, సరైన నిర్ణయాలు తీసుకోవడం వంటి విషయాల్లో చాణక్య నీతి మనకు స్పష్టమైన మార్గదర్శనం ఇస్తుంది. ఈ సూత్రాలు పాటిస్తే మనం వ్యక్తిగతంగా, వృత్తిపరంగా ఎదిగే అవకాశం ఉంటుంది. చాణక్యుడు శత్రువులను ఎలా గుర్తించాలి, మంచివారిని ఎలా సహచరులుగా నిలుపుకోవాలి అనే విషయాల్లో స్పష్టమైన మార్గదర్శనం ఇచ్చాడు. అతి నిజాయితీ, ఆలస్యంగా నిర్ణయాలు తీసుకోవడం, సమయాన్ని వృధా చేయడం ప్రమాదకరం అని ఆయన చెబుతాడు. కాబట్టి చాణక్యుడి జ్ఞానాన్ని అనుసరించి తెలివిగా ఆలోచించి ముందుకు సాగితే విజయాన్ని సులభంగా సాధించవచ్చు. సరైన ప్లాన్ ముఖ్యం. ఏ పని మొదలు పెట్టే ముందు అయినా సరే మనం మూడు ప్రశ్నలు వేసుకోవాలి. ఆ పని ఎందుకు చేస్తున్నాం? దాని ఫలితం ఏంటి? దాని వల్ల విజయం వస్తుందా? ఇలా ఆలోచించి పని చేస్తే విజయం సాధించవచ్చు. పనుల ప్రాధాన్యత. మనం మరీ ఎక్కువ నిజాయితీగా ఉండకూడదు. ఎందుకంటే నిజాయితీగా ఉంటే ఇబ్బందులు వస్తాయి. నిటారుగా ఉన్న చెట్లను ముందుగా నరికేస్తారు. నిజాయితీగా ఉన్న వాళ్లను మోసం చేస్తారు. కాబట్టి ఎక్కడ ఎంత నిజాయితీగా ఉండాలో తెలుసుకోవాలి. టైం వేస్ట్ చేయొద్దు. సమయం ఒకసారి పోతే తిరిగి రాదు. కాబట్టి సమయాన్ని తెలివిగా వాడుకోవాలి. సమయాన్ని వృధా చేయకుండా పని చేస్తే విజయం సాధించవచ్చు. పనులు అప్పగించడం. ఒక తెలివైన వ్యక్తి ముందుగా ఎదుటివాళ్ల స్థానంలో ఉండి ఆలోచించాలి. ఆ తర్వాతే మాట్లాడాలి లేదా పని చేయాలి. ఇలా చేయడం వల్ల ఎదుటివారిని అర్థం చేసుకోవచ్చు. భయం వద్దు. ప్రపంచం ఒక అడవి లాంటిది. భయపడితే నిన్ను తినేస్తారు. కాబట్టి ధైర్యంగా ఉండాలి. ఎలాంటి పరిస్థితిలోనైనా మార్పుకు తగ్గట్టుగా ఉండాలి. నాణ్యత ముఖ్యం. వంద సాధారణ పనుల కంటే ఒక మంచి పని ఎప్పుడూ గొప్పదే. కాబట్టి ఎక్కువ పనులు చేయడం కంటే తక్కువ పనులు అయినా నాణ్యతగా చేయాలి. చదువుకున్న వాళ్లకే గౌరవం. చదువు మనకు మంచి స్నేహితుడు. చదువుకున్న వాళ్లను అందరూ గౌరవిస్తారు. కాబట్టి నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. అతిగా పని చేయడం. ఏదైనా ఎక్కువైతే మంచిది కాదు. కాబట్టి అతిగా పని చేయకూడదు. పనితో పాటు విశ్రాంతి తీసుకోవడం కూడా చాలా అవసరం. మంచి సంబంధాలు. మనిషి పుట్టుకతో కాదు, చేసే పనులతో గొప్పవాడు అవుతాడు. కాబట్టి అందరితో మంచిగా ఉండాలి. మంచి సంబంధాలు ఏర్పరచుకోవాలి. ప్రశాంతంగా ఉండడం. మన రహస్యాలను ఎవరికీ చెప్పకూడదు. ఎందుకంటే అది మనల్ని నాశనం చేస్తుంది. ఒత్తిడిలో ప్రశాంతంగా ఉండడం చాలా ముఖ్యం. ఈ సూత్రాలను పాటిస్తే జీవితంలో విజయం సాధించవచ్చు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.